Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో వారం రోజులు ఒక లెక్క, వీకెండ్ మరొక లెక్క అంటుంది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున చాలా సీరియస్గా ఉన్నట్టు ప్రోమోలు అయితే చూపించారు. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున మన టీవీ ద్వారా హౌస్మేట్స్ని పలకరించి ముందుగా పృథ్వీకి ఇచ్చుకున్నారనే చెప్పాలి. ఎప్పుడు లేనంతగా పృథ్వీపై విరుచుకుపడ్డారు నాగార్జున. పృథ్వీ నీ ఆట ఏంటో నీకు అర్థమవుతుందా అనేసరికి పృథ్వీకి అప్పుడే గుండెకాయలు చేతిలోకి వచ్చేసాయి. ఏమైంది సార్ అంటే, నేను చెప్పే కన్నా నీకు నీ ఆట వీడియో వేసి ప్లే చేస్తే అర్థమవుతుందంటూ తను ఆడిన గేమ్ని వీడియో వేసి ప్లే చేసి చూపించారు నాగార్జున. చూసావు కదా, ఏం మాట్లాడతావంటే నేను బాగానే ఆడాను సార్ అంటే, అది నువ్వు అనుకుంటే సరిపోదు, మేం కూడా అనుకోవాలి. నీ ఆట ఏంటి అసలా? నువ్వు అబ్బాయిల్ని టార్గెట్ చేయాలి కానీ ఆ టీంలో ఉన్న ఆడపిల్లలిద్దరినీ నీ చేతికొచ్చినట్టు నలిపేస్తావా? అసలు ఆ పట్టుకునే విధానం ఏంటి? మన ఇంట్లో కూడా ఆడపిల్లలుంటారు. నువ్వు గేమ్ని గేమ్లా తీసుకోవాలి కానీ మరీ అంత ఓవర్ చేయడం అనేది నాకు నచ్చలేదు. ఏంటి ఇంకొక మాట, ఆదిత్యని దొబ్బేనని నువ్వు బూతులు మాట్లాడావు. నీకేం చెప్పాను, బిగ్ బాస్ హౌస్లో బూతులు మాట్లాడడానికి వీలు లేదని. లాస్ట్ టైమే నీకు వార్నింగ్ ఇచ్చినా సరే నువ్వు మారవా? అసలు నీ ప్రవర్తన ఏంటో అర్థం కావట్లేదు. నువ్వు బూతులాడడానికి ఇదేమి నీ బాబిల్లు కాదంటూ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు పృథ్వీపై. పృథ్వీ నీ ప్రవర్తన చూస్తుంటే కుక్కతోక వంకర అన్నట్టు మారదనుకుంటా. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. వచ్చే వారం గనక నీ ప్రవర్తన ఎలాగుంటే నేనే నీకు రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేస్తాను. బిగ్ బాస్ హౌస్లో బూతులు మాట్లాడటానికి అస్సలు వీల్లేదు. ఒకసారి నువ్వు ఆదిత్యకి సారీ చెప్పంటూ ఆదిత్యకి అలాగే ప్రేరణకి యష్మికి కూడా పృథ్వీతో సారీ చెప్పించారు. మరి నిజంగా పృథ్వీ ఆట చాలా చండాలంగా ఉందనే చెప్పాలి. మరి మీరేమంటారు? ఎపిసోడ్ చూశారు కదా, మరి నాగార్జున గారు పృథ్వీ మీద చేసిన కామెంట్స్ పై మీరేమంటారనేది జర కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.